ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు. ప్రభు యేసు నిన్ను పూజితును, ప్రభు యేసు నిన్ను పూజింతును, మనసార నిన్నే కీర్తింతును, మనసారా నిన్నే కీర్తింతును. ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు.
కాబట్టి ఇక్కడ దావీదు ఉన్నటువంటి స్థితి మనము అర్థం చేసుకోవచ్చు అని. దావీదు క్షేమంగా లేడు, సుఖంగా లేడు, సంతృప్తిగా కూడా లేడు అని. ఎలాంటి స్థితిలో ఉన్నాడు అని అంటే దేవుని స్తుతించేటువంటి స్థితిలో లేడు దావీదు. తను ఎలాగున్నాడంట? అంగలార్పులో ఉన్నాడు, బూడిదలో ఉన్నాడు, నిట్టూర్పుల్లో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, వేదనల్లో ఉన్నాడు దావీదు అని. మరి ఇలాంటి సమయంలో దేవుని స్తుతించగలమా అంటే స్తుతించలేము. వాక్యంలో కూడా చూస్తాం మనము. అలాంటి స్థితిలో ప్రార్థన చేయాలని ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే శ్రమ కలిగినప్పుడు ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. అదే ఆనందం, సంతోషం కలిగినప్పుడు ఏం చేయాలంట? కీర్తనలు పాడాలి అని. కాబట్టి ఇప్పుడు దావీదు ఉన్న స్థితి ప్రార్థన చేసేదా, కీర్తనలు పాడేదా అంటే ప్రార్థన చేయాలి. ఎందుకంటే తను ఉన్నటువంటి స్థితి అది. అయితే ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడు? నా దేవా నేను నిత్యము నిన్ను స్తుతించెదను అనే మాట మనం ఇక్కడ చూస్తాం. ఎందుకంటే వాస్తవంగా ఇక్కడ దావీదు ఉన్నటువంటి స్థితిని మరొక చోట తెలియజేస్తూ అంటాడు. కీర్తనల గ్రంథం 38వ అధ్యాయంలో దావీదు యొక్క పూర్ణ స్థితిని మనం అక్కడ చూస్తాం. చూడండి, కీర్తనల గ్రంథం 38వ అధ్యాయము 4వ వచనం నుండి 9వ వచనం వరకు మనం చూస్తే, నా దోషములు నా తల మీదగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. నేను శ్రమచేత మిక్కిలి కృంగియున్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను.
నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు.
నా నడుము తాపముతో నిండియున్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు.
నేను సొమ్మసిల్లి బహుగా నలిగి
నేను సొమ్మసిల్లి బహుగా నలిగియున్నాను.
నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను.
నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను.
ప్రభువా, నా అభిలాష నీకే కనబడుచున్నది.
ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది, నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు.
నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు.
దావీదు యొక్క స్థితి ఇక్కడ సంపూర్ణంగా తెలియజేస్తూ అవి కూడా ఎలాగూ తనకు ఈ స్థితి కలిగిందో చెబుతూ వచ్చాడండి. ఎలాగంట, నా దోషములు, ఇంకా చూస్తే నా మూర్ఖత వలన. కాబట్టి నా దోషాలు, నేను చేసుకున్న మూర్ఖత వలన నాకు ఈ పరిస్థితి వచ్చింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ప్రభువుని స్తుతించగలమా అంటే అలాంటి పరిస్థితుల్లో దేవుని స్తుతించలేమండి. అయితే దావీదు మాత్రం దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఎలాగూ దేవుని స్తుతిస్తున్నాడు అని అంటే ఇక్కడ మనం చూస్తాం, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఎందుకు అంటే దావీదు దేవుడు చేసినటువంటి మేలు కూడా ఉంది. చూడండి, అదేంటంట, కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం. ఇక్కడ దావీదు అంటాడు కదా, ఇలాంటి సమయంలో దేవుని స్తుతించకుండా నేను ఉండలేను. అందుకే 12, 11వ వచనంలో నా ప్రాణమా మౌనముగా ఉండక అనే మాట. కాబట్టి వేదనలున్నాయి, శోధనలున్నాయి, నిట్టూర్పులున్నాయి, బాధలున్నాయి, అంగలార్పు ఉంది, బూడిదలో ఉన్నాడు. అయితే ఇలాంటి సమయంలో తాను కూర్చోలేదండి. ఏం చేశాడు దావీదు అనంటే కీర్తనల గ్రంథం 40వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తే,
నీ నీతిని నా హృదయంలో నుంచుకొని
నీ నీతిని నా హృదయములో ఉంచుకొని నేను ఊరకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను, నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటికి మరుగు చేయలేదు.
నేను ఊరకుండలేదు. నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడింపజేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటికి మరుగు చేయలేదు.
కాబట్టి ఇక్కడ చూస్తే ఇంకా 9వ వచనంలో కూడా చూస్తే మనం ఒక మాట చూస్తాం అక్కడ, నా పెదవులు మూసికొనక.
నా పెదవులను మూసుకొనక.
కాబట్టి దావీదు అంటాడు, నా ప్రాణమా మౌనంగా ఉండొద్దు. ఎందుకు అంటే తనున్న స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు దావీదు, తనున్నటువంటి పరిస్థితులను జ్ఞాపకం చేసుకున్నాడు. తనున్నటువంటి స్థితిలో తాను వాస్తవంగా స్తుతించలేడు. మనమైతే స్తుతిస్తామంటే స్తుతించలేం. అయితే దావీదు అంటాడు, నా పెదవులను మూసి కొనక అంటాడు. 10వ వచనంలో అంటాడు కదా, నేను ఊరకుండలేదు, నాకు శ్రమ వచ్చినా ఏమొచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నిట్టూర్పులు వేదనలు నా జీవితంలో ఉన్నా నేను ఊరకుండలేదు దేవుని స్తుతించకుండా. ఎందుకు అంటే దావీదుకి దేవుడు చేసినటువంటి మేలులు అలాంటివి అని. వాటన్నిటిని బట్టి దావీదు కృంగిపోలేదు, అసహనంగా ఉండలేదు.
దేవుడు నేను ఎంత దేవుని దగ్గరకు వచ్చినా నేను అంత దూరం అవుతున్నాను లేని కృంగిపోలేదు దావీదు. దావీదు అంటాడు, దేవుని స్తుతించడానికి నా పెదవులను నేను మూసుకోలేదు. రెండవదిగా, నేను అసలు ఊరకుండలేదు, వాటిని మరుగు చేయకుండా కూడా నేను ఉండలేదు. అందుకే అంటాడు 11వ వచనంలో, నా ప్రాణమా మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు. ఏం చేశాడంట దేవుడు? నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చివేశావు. అందుకు దేవుని స్తుతించాడండి. కష్టాల్లో ఉన్నాడు, ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నాడు, వేదన శోధనలో ఉన్నాడు, మరణస్థితిలో ఉన్నాడు. కానీ అయితే దావీదు అంటాడు, నా అంగలార్పును నీవేం చేశావంట? నాట్యముగా చేసి ఉన్నావు. మరొక మాట మనం చూస్తే యెషయా గ్రంథం 61వ అధ్యాయానికి మనం వెళ్తే బూడిదలో కూర్చున్నాడంట. అయితే దేవుడు ఏం చేశాడంట? యెషయా గ్రంథం 61వ అధ్యాయము చూడండి, యెషయా గ్రంథం 61వ అధ్యాయము 10వ వచనం. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు.
పెళ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొని పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు.
నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు.
కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుతున్నాను.
కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను.
నా దేవుని బట్టి
కాబట్టి ఇక్కడ మనం చూస్తే నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అంటాడు.
నా ఆత్మ
దావీదుకున్నటువంటి గొప్ప తీర్మానం ఇది. తన స్థితి ఎలాంటిదైనప్పటికీ, తను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, చివరికి తాను మరణకరమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని స్తుతించడం మానలేదు, దేవుని కీర్తించడం మానలేదు. ఇంకా అంటాడు కదా, ఇలాంటి స్థితిలో నేను ఉన్నప్పుడు దేవుడు నాకేం చేశాడంట? శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగా. పెండ్లి కుమారుడు ఎలా ఉంటాడంటే నిట్టూర్పులు ఉంటాయా ఆయనకి? ఉండవు, ఉండేదంతా సంతోషమే. కాబట్టి ఏం చేశాడు దావీదుకేనంటే, నా అంగలార్పుని నీవు నాట్యముగా మార్చి ఉన్నావు అని అంటే సంతోషంగా ఉంచాడు అని. నిట్టూర్పులు వేదనలో నుంచి నన్ను తప్పించావు. నన్ను ఏ విధంగా ఉంచామంట? పెండ్లి కుమారుని రీతిగా నాకు శృంగారమైన పాగా ధరించావయ్యా. ఇంకా అంటాడు, పెండ్లి కుమార్తె రీతిగా ఏమిచ్చాడంట? ఆభరణములతో అలంకరించి ఉన్నావు. నన్ను ఆనందంగా ఉంచడమే కాదు, చూడటానికి పరిశుద్ధుని వలె అందంగా కూడా ఉంచావు అని. ఇంకా అంటాడు, నీతి అను పైబట్ట నాకు ధరింపజేసి ఉన్నాడు. కాబట్టి మహానందంతో నా దేవుని నేనేం చేస్తున్నానంట? కీర్తించుతున్నాను, స్తుతిస్తూ ఉన్నాను. తనకున్న వేదనలన్నీ మర్చిపోయాడు, నిట్టూర్పులన్నీ మర్చిపోయాడు. తనకున్నది ఒక్కటే కోరిక, నా ప్రాణమా యెహోవాను కీర్తించుము. ఎందుకు అంటే అంగలార్పును నాట్యంగా మార్చివేశాడు. బూడిదలో ఉన్నటువంటి ఈయన్ను ఏం చేశాడంట? గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రము నన్నుకు ధరింపజేసి ఉన్నావు. అందుకే అంటాడు, నా దేవా నిత్యము నేను నిన్ను స్తుతించెదను. కాబట్టి దావీదు కలిగినట్టు ఈ తీర్మానం నీ నా జీవితంలో మనకెంతైనా అవసరం. దేవుడు మన జీవితంలో కూడా ఎన్నో మేలులు. వాస్తవానికి మనం ఎవరమో అంటే రోమీయులకు రాసిన పత్రికలో చూస్తాం, పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారము. ఇంకా అందులోంచి తప్పించబడ్డామా అంటే తప్పించుకోలేదు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసినట్టు వాళ్ళమే. కాబట్టి ఈ లోకంలో పడి చెడిపోయినటువంటి మనల్ని, నిట్టూర్పులు అంగలార్పులో ఉన్నటువంటి మనల్ని యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి శిలువకు అప్పగించుకొని మనం ఇంకనూ బలహీనులంగా ఉన్నప్పుడు ఆయన మన కొరకై యుక్త కాలంలో ఏమయ్యాడంట? చనిపోయాడు అని. కాబట్టి యేసు ప్రభు కూడా మనకేం చేశాడంట? నీతి అను పైబట్టను ధరింపజేశాడు, శృంగారమును పాగా ధరింపజేసి ఉన్నాడు. కాబట్టి దావీదు వలె మనం కూడా ఏం చేయాలి ఉదయకాల సమయంలో అంటే పెదవులను మూసి కొనక, రెండవది ఆయన కార్యాలను మరుగు చేయక, మూడవది మౌనంగా ఉండక ప్రభుని స్తుతించాలి. ఉంటాయి మానవులుగా మన జీవితంలో ఎన్నో బలహీనతలు ఉంటాయి. అయితే ప్రభు వాటన్నిటి నుండి మనల్ని తప్పించి సజీవులుగా ఉంచి దేవుని మందిర ఆవరణలోకి తీసుకురాబడిన మనం దావీదుతో కలిసి మనం కూడా మహానందంతో ఆ ప్రభుని కీర్తించాలి అని. ఇక్కడ దావీదు స్తుతించడానికి కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అని అంటే మనం చూస్తే 30వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తే, యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. శత్రువులు నా మీద పడి వాళ్ళు సంతోషిస్తూ ఉన్నప్పుడు నువ్వేం చేశావంట? వారిని సంతోషపెట్లా, నన్ను ఓదార్చావు, నన్ను ఉద్ధరించావు. ఏ విషయంలోనంట? శత్రువుల విషయంలో. వాళ్ళు నన్ను చూసి హేళన చేస్తూ ఉన్నారు, వాళ్ళు నన్ను చూసి నా మీద పడతా ఉన్నారు, నాకు దిక్కుతోచని పరిస్థితుల్లో కూడా ఉంటాను నేను అలాంటి సమయంలో. అయితే నువ్వేం చేసావంట? నా శత్రువులను నా విషయమై సంతోషింపక, నన్ను గురించి నా శత్రువులు సంతోషింపకుండా నీవు నాకు ఏమిచ్చావంట? ఓదార్పునిచ్చావు. ఆ మాట చూస్తాం మనం యెషయా గ్రంథం 57వ అధ్యాయం.
యెషయా గ్రంథం 57వ అధ్యాయం 18వ వచనం.
నేను వారి
నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును.
వారిని నడిపి వారిలో దుఃఖించు వారిని ఓదార్చు.
కాబట్టి ఇప్పుడు దావీదుకి ఏమొచ్చిందంట? ఓదార్పు వచ్చింది. ఏ విషయంలో వచ్చిందంట? తన శత్రువులు తనను గురించి సంతోషిస్తూ ఉంటే దేవుడు వారిని సంతోషింపనీయక తనని ఓదార్చినట్లుగా మనం చూస్తాం. అందుకని దేవుణ్ణి ఏం చేశాడంట? దావీదు స్తుతిస్తూ ఉన్నాడు. ఈ విషయాలు ఏవి మరుగుపరచలేదు ఆయన. ఈ విషయంలో ఏది ఎక్కడ కూడా మౌనంగా ఉండలేదు. ప్రభు చేసిన ఈ కార్యాలను బట్టి ప్రభువుని స్తుతించి ఆరాధించిన వాడిగా మనం ఉన్నాడు. ఒకటేంటి అంటే ఆయనను ఓదారుస్తూ వచ్చాడు ప్రభు. రెండవదిగా కనుక మనం చూస్తే రెండవ వచనంలో, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. రెండవదిగా ఏం చేశాడు ప్రభు? స్వస్థపరిచాడు. మనం చూశాం దావీదు ఎలాంటి స్థితిలో ఉన్నాడు, మరణకరమైన స్థితిలో ఉన్నాడు, జబ్బుపడి. అలాంటి స్థితిలో అందరూ చనిపోతాడు అనుకున్నారేమో, కానీ దావీదు మాత్రం దేవుడు ఏం చేశాడంట? స్వస్థపరుస్తూ వచ్చాడు. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయానికి మనం వెళ్తే అక్కడ మరో మాట చూస్తాం మనం. చూడండి, యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయము 17వ వచనం. వారు ఎవరనూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదియే యెహోవా వాక్కు. దేవుడు ఏం చేశాడంట? నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీవు నన్ను ఆరాధిస్తున్నావు కాబట్టి నేను నీకేం చేశానంట? ఆరోగ్యం ఇచ్చాను అని. అందుకే దావీదు అంటాడు, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచావు, ఆ కారణాన్ని బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను అని. మూడవదిగా చూస్తే ఇంకా ఏం చేశాడంట? మూడవ వచనంలో మనం చూస్తే, యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. ఇది జబ్బు పడినప్పుడు దావీదు అన్న మాటలండి. నేను గోతిలోనికి పడకుండా నీవు నన్ను బ్రతికించితివి అంటే నేను మరణం కాకుండా నీవు నాకేమిచ్చావంట? స్వస్థతనిచ్చావు అని, బాగు చేశావు అని. 107వ అధ్యాయం కీర్తనల గ్రంథం 20వ వచనంలో మనం చూస్తాం, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను అని.
కాబట్టి నీ మాట చేత నన్ను బాగు చేస్తూ వచ్చావు. ఈ కార్యాలను బట్టి నేను మౌనంగా ఉండలేదు. ఈ కార్యాలను బట్టి నా పెదవులను నేను మూసుకోలేదు. ఈ కార్యాలను బట్టి నేను ఊరకుండలేదు. ఈ కార్యాలను బట్టి నేను మహానందంతో ఏం చేస్తున్నానంట, నిన్ను నిత్యము స్తుతిస్తూ ఉన్నాను అని. కాబట్టి దావీదు దేవుని స్తుతించడానికి గల కారణాలు కూడా అక్కడ మనం చూస్తాము. అందుకే దావీదు మూడు మాటలు అంటాడండి. ఒకటేమో 30వ వచనంలో చివరి భాగం చూస్తే, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను అంటాడు. ఎందుకంట? శత్రువులను సంతోషింపనీయకుండా తనకు కలిగించినటువంటి ఆనందాన్ని బట్టి నేను నిన్నేం చేసినట, కొనియాడుచున్నాను అంటారు. రెండవదిగా కనుక మనం చూస్తే 4వ వచనంలో ఆయనను కీర్తించుడి అంటే నేను నిన్ను కీర్తిస్తున్నాను. ఎందుకు అంటే గోతిలో పడకుండా నన్ను నీవేం చేశావంట, స్వస్థపరిచావు. నాకున్నటువంటి మరణకరమైన వ్యాధిలో నుండి ప్రభువా నీవు నన్ను బ్రతికించావు అని. చివరిగా మూడవదిగా కనుక మనం చూస్తే అక్కడ ఏమంటాడంట, యెహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఒకటేమో నిన్ను కొనియాడెదను, రెండవదేమో నేను నిన్ను కీర్తిస్తాను, మూడవదేమో నిత్యము నేను నిన్ను స్తుతించెదను. కాబట్టి దావీదు దేవుడు చేసినటువంటి ఆ కార్యాలను బట్టి ఒకటి కొనియాడాడు, రెండవది కీర్తించాడు, మూడవది స్తుతించాడు అని. అందుకే 107వ కీర్తనలో దావీదు అంటాడు ఒక మాట చూడండి. కీర్తనల గ్రంథం 107వ అధ్యాయం 8వ వచనం,
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఈ మాట ఒకసారి కాదండి, కీర్తనలో దాదాపు 4 సార్లు ఇదే వాక్యం రాయబడుతూ వచ్చింది. చూడండి, 8వ వచనంలో రాయబడింది కదా, రెండవది 15వ వచనంలో కూడా అదే మాట రాయబడి ఉంటుంది. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరుగాక.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
21వ వచనంలో కూడా అదే రాయబడి ఉంటుంది.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరుగాక. చివరి 31వ వచనంలో కూడా అదే మాట ఉంటుందండి. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరుగాక.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
కాబట్టి దేవుడు చేసినటువంటి కార్యాలను ఆయన ఏం చేయాలంట? మరుగు చేయలా, తన పెదాలని మూసుకోవాలా.
వాటిని చెప్పకుండా తాను మౌనంగా ఉండలేదు, తాను ఊరకుండలేదు. అందుకే 4 సార్లు అదే మాట, నీవు చేసిన కార్యములను బట్టి ఆయన యెహోవాని స్తుతిస్తూ వచ్చాడు అని. కాబట్టి దావీదు తన జీవితంలో తాను పొందినటువంటి ఆ మేలులను బట్టి, ఉపకారాలను బట్టి, దేవుడు చేసినటువంటి తన జీవితంలో జరిగించిన అద్భుతమైన ఆశ్చర్య కార్యాలను బట్టి, ఆశ్చర్యమే. ఎందుకంటే దావీదు ఎక్కడో గొర్రెలు కాచుకునేవాడు. అయితే దేవుడు పిలిచాడు. పిలిచిన తర్వాత ఊరకుంచాడంటే ఊరకుంచలేదు. ఏం చేశాడంట? కూర్చోవడానికి సింహాసనం ఇచ్చాడు, గౌరవంగా తలకు కిరీటం ఇచ్చాడు. పరిపాలించడానికి ప్రజలెవరు అని అంటే దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులను ఇచ్చాడు. ఇంతదే చేస్తూ వచ్చాడు. కాబట్టే దావీదు చివరికి దీన స్థితిలో ఉన్నప్పుడు కూడా, జబ్బుపడి మరణకరమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా దావీదు దేవుని స్తుతించడం మానలేదు. ఏంటి కారణము అంటే దేవుడు తన జీవితంలో జరిగించినటువంటి కార్యాలను బట్టి. అందుకే 30వ అధ్యాయం 11వ వచనంలో నా ప్రాణమా మౌనముగా ఉండక అనే మాట, నిరంతరము నిత్యము నేను నిన్ను స్తుతించెదను అనే మాట. కాబట్టి దావీదు దేవుడు చేసినటువంటి ఉపకారాలు, మేలు కార్యాలను బట్టి దావీదు దేవుని స్తుతిస్తూ వచ్చాడండి. అయితే ఉదయకాల సమయంలో దేవుడు కూడా మనకు కొన్ని కార్యాలు చేశాడు. మనం స్తుతించడానికి కూడా కారణాలు ఉంటాయి. ఒక 5 కారణాలు క్లుప్తంగా చూసుకొని ప్రభుని ఆరాధించడంలో కొంత సమయాన్ని మనం కలిగి ఉంటాం. రండి, మొట్టమొదటిగా ఏం చేశాడు దేవుడు మనల్ని అని అంటే యెషయా గ్రంథం 44వ అధ్యాయం. యెషయా గ్రంథం 44వ అధ్యాయము చూడండి, 22వ వచనం. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను మబ్బు తొలగనట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను.
నేను నీ అతిక్రమములను తొలగునట్లుగా నీ పాపములను నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు
నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. దావీదు దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుని దగ్గరికి వెళ్ళి నిత్యము నేను నిన్ను స్తుతించెదను అని చెబుతున్నాడండి. అయితే మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏమంటాడంట? నీవు నా యొద్దకు మల్లుకొనుము. మనం ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు అని అంటే మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగనట్లుగా నీ పాపములను తుడిచివేయటము అంటే క్షమించడము అనండి. తుడిచివేయబడ్డాయి, తీర్చబడ్డాయి అంటే దేవుడు క్షమిస్తేనే.
ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో చూస్తాం, ఆయన కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు మన అపరాధములకు ఏం కలిగింది? మనకు క్షమాపణ కలిగింది అని. కాబట్టి మొట్టమొదటిగా మనం ఎందుకు ప్రభువుని స్తుతించాలి అంటే, మన పాపము, అపరాధము, దోషములన్నిటినీ ఏం చేశాడు ప్రభు? క్షమించి వేశాడు అని. దావీదునేమో తీర్చాడు, మనకేమో క్షమించాడు అని. రెండవదిగా చూద్దారని ఇంకా ఏం చేశాడంట? యెషయా గ్రంథం 43వ అధ్యాయం, యెషయా గ్రంథం 43వ అధ్యాయము మొదటి వచనం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడనగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించినవాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. రెండవదిగా ఏం చేశాడు మనల్ని అంటే విమోచించాడు అని. విమోచించడమే కాదు, పేరు పెట్టి మనల్ని పిలిచాడు, ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు, ఆయన స్వకీయ సంపాద్యంగా మనల్ని చేసుకున్నాడు, రాజులైన యాజక సమూహంలో మనల్ని చేర్చాడు, దేవుని సొత్తు అయిన ప్రజలుగా మనల్ని చేసుకున్నాడు అని. కాబట్టి దావీదుతో కలిసి మనం కూడా, ప్రభువా నన్ను నా పాప అపరాధములను క్షమించావు, నా దోషములు అతిక్రమములు అన్నీ ఏం చేయబడ్డావంటే అందులోంచి నన్ను విమోచించావు అని. మూడవదిగా చూద్దారని ఇంకా ఏం చేశాడంట? యెషయా గ్రంథం 51వ అధ్యాయం, యెషయా గ్రంథం 51వ అధ్యాయము 16వ వచనం.
నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయినట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పినట్లును నీ నోటి నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను.
నేను ఆకాశములను స్థాపించినట్లు భూమి పునాదులను వేయినట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పినట్లు నీ నోట నా మాటలుంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. కప్పియున్నాను అంటే కాపాడాను అని. కాబట్టి జన్మించిన నాటి నుండి నేటి వరకు, రక్షించబడిన నాటి నుండి నేటి వరకు దేవుని కాపుదల భద్రత మన మీద ఉంది కనుకనే మనం ఇంకా సజీవులంగా ఉన్నాము అని. అన్ని పరిస్థితుల్లో మనకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా అలాంటి పరిస్థితులు అన్నిట్లో నుంచి ప్రభు అయిన దేవుడు ఏం చేశాడు? మనల్ని కాపాడుతూ వచ్చాడు ఇంతవరకు అని. కాబట్టి కాపాడబడిన మనం, దేవుని చేత కాపాడబడిన మనం, కాపాడిన దేవుని నిరంతరము మనము స్తుతించి ఆరాధించవలసిన వారిగా మనం ఉంటాము అని. నాలుగవదిగా చూడండి, 44వ అధ్యాయం యెషయా గ్రంథం 44వ అధ్యాయము యెషయా గ్రంథం మొదటి వచనం.
అయినను నా సేవకుడనగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు వినుము.
అయినను నా సేవకుడకు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు వినుము. నాలుగవదిగా మనల్ని ఏం చేశాడు ప్రభు అంటే ఏర్పరచుకున్నాడు అని. చూడండి, మనం ఎలాంటి వారం అంటే వాస్తవానికి దేవుని ఏర్పాటులో ఉండవలసిన వారం కాదు. ఎందుకు అనంటే మనం ఎలాంటి వారము అనంటే తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో చూస్తాం, మనము కూడా మునుపు అవివేకులము, అవిధేయులము, మోసపోయిన వారము, నానా విధములైన భోగముల చేత. చూడండి ఆ మాట తీతుకు రాసిన పత్రిక,
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని.
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునయుండి దుష్టత్వమందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచుంటిమి గాని. కాబట్టి మనం ఎలాంటి వారం, మనం ఏర్పాటు చేయటానికి ఏ మంచి మన దగ్గర లేదండి. ఇలాంటి స్థితిలో ఉన్న మనల్ని ప్రభు ఏం చేశాడంట? పిలిచి ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సొత్తుగా, ఆయన స్వకీయ సంపాద్యంగా, ఆయన ప్రజలంగా, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘంగా మనల్ని సమకూరుస్తూ వచ్చాడు. కాబట్టి నాలుగవదిగా ఆయన ఏం చేశాడు? మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆ కారణాన్ని బట్టి ప్రభువుని మనము స్తుతించి ఆరాధించాలి. చివరిగా ఐదవదిగా ఏం చేశాడంట? 42వ అధ్యాయం యెషయా గ్రంథం, 42వ అధ్యాయం యెషయా గ్రంథం మొదటి వచనం.
ఇదిగో,
ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మ ఉంచి ఉన్నాను. కాబట్టి చివరిగా ఐదవదిగా దేవుడు మనకు చేసిన మేలేంటి అంటే తన ఆత్మను మనకు అనుగ్రహించాడు. ఈ మాట మనం ఎక్కడ చూస్తామంటే ఆదికాండంలో చూస్తాం. నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. కాబట్టి మనలో ఏముంచాడంటే ఆయన తన ఆత్మనుంచాడండి. కాబట్టి ప్రభువుని స్తుతించి ఆరాధించకుండా మనం ఉండలేము. దావీదైతే తను ఉన్నటువంటి పరిస్థితుల్లో, స్తుతించలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఆరాధించలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దావీదు దేవుని ఆరాధిస్తూ వచ్చాడు. నిత్యము నేను నిన్ను స్తుతించెదను అని. అయితే మన దగ్గరకు వచ్చేటప్పటికి ప్రభు మనకు 5 కార్యాలు చేశాడు. ఒకటి ఏంటంట? క్షమించాడు. రెండవది విమోచించాడు. మూడవది కాపాడాడు. నాలుగవది ఏర్పరచుకున్నాడు. ఐదవదిగా తన ఆత్మను మనకుంచాడు. కాబట్టి ఇప్పుడు ప్రభుని స్తుతించి ఆరాధించకుండా ఉండటానికి ఏ కారణము అవసరం లేదండి.
ప్రభువా, నేనున్నటువంటి స్థితిలో నా పాప అపరాధాలను బట్టి నన్ను క్షమించావు, నా దోషాన్ని బట్టి నన్ను విమోచించావు, నన్ను ప్రభువా శత్రువని కార్యాల నుండి నన్ను కాపాడుతూ వచ్చావు నేటి వరకు. ఇంకా చూస్తే నీవు నన్ను ఏర్పరచుకున్నావు, నీ ఆత్మను నాలో ఉంచావు. కాబట్టి ఇప్పుడు దావీదుతో కలిసి మనం కూడా, నేను కూడా నిరంతరము నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఎందుకంటే దావీదుకేమో అంగలార్పును నాట్యంగా మార్చాడు, పెండ్లి కుమారుని రీతిగా తలపా తనకు ఆ పాగా ధరించాడు, పెండ్లి కుమార్తె రీతిగా అలంకరించబడ్డాడు. కాబట్టి ఆ దావీదు అన్నాడు, నా ప్రాణమా మౌనముగా ఉండక, నేను ఊరకుండలేదు నిన్ను ఆరాధించటానికి, నా పెదవులు నేను మూసుకోలేదు, నిన్ను మరుగుపరచలేదు నేను ఎక్కడా కూడా. కాబట్టి ఎలుగెత్తి దేవుడు చేసిన కార్యాలను ప్రకటిస్తూ వచ్చాడు, ఆరాధిస్తూ వచ్చాడు. అయితే మన కొరకై దేవుడు చేసినటువంటి ఈ 5 కార్యాలను బట్టి, ఒకటేమో క్షమించాడు, రెండవదేమో విమోచించాడు, మూడవది కాపాడాడు, నాలుగవది ఏర్పాటు చేసుకున్నాడు, ఐదవది తన ఆత్మను మనలో ఉంచాడు. ఈ కార్యాలను బట్టి ప్రభువా నువ్వు చేసినటువంటి ఈ తలంపులను బట్టి హృదయమారా నేను నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాను అని మనం కూడా దావీదు ఆరాధనతో కలిసి ఆరాధించవలసిన వారిగా మనమున్నాం. అలాగ ఆరాధించినట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి, అందరం మోకాళ్ళ మీదకొచ్చి కొద్ది సమయం ప్రభుని ఆరాధిద్దాం.